Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం World Migration Report 2024 గురించిన కొంత సమాచారాన్ని చూద్దాం. World migration report 2024 International Organisation for Migration IOM విడుదల చేసిన World Migration Report 2024 ప్రకారం విదేశాల్లో నివసిస్తున్న భారతీయులు 2022 సంవత్సరంలో స్వదేశానికి 111.22 బిలియన్ల డాలర్లను పంపారు. ఇప్పటి వరకు ఏ దేశానికి కూడా రెమిటెన్స్ ఈ స్థాయిలో డబ్బులు తమ స్వదేశానికి పంపిన దాఖలాలు లేవు. అంతేకాకుండా 100 బిలియన్ డాలర్లు దాటడంలో కూడా భారతదేశం మొదటి స్థానంలో నిలిచింది అని చెప్పవచ్చు. రిమిటెన్స్లకు సంబంధించి భారత్ తర్వాత 4 స్థానాల్లో మెక్సికో, చైనా, ఫిలిప్పైన్స్, ఫ్రాన్స్ నిలిచాయి. Mexico 61 billion, China 51 billion, Philippines అలాగే ఫ్రాన్స్ భారత్ తర్వాత 4 స్థానాల్లో నిలిచాయి. 2021లో చైనా ద్వితీయ స్థానంలో ఉండగా ఆ స్థానాన్ని 2022లో మెక్సికో అధిగమించింది. 2021లో చైనా రెండవ స్థానంలో ఉండగా 2022లో మాత్రం మెక్సికో రెండవ స్థానానికి వచ్చింది. దక్షిణాసియా దేశాల నుంచి అత్యధిక సంఖ్యలో వలస కార్మికులు ఉండటంతో ఈ ప్రాంతం ప్రపంచవ్యాప్తంగా రెమిటెన్స్కు సంబంధించి అతిపెద్ద మొత్తాలను పొందుతుంది. దక్షిణాసియాలో భారతదేశంతో పాటు పాకిస్తాన్, బంగ్లాదేశ్ రెమిటెన్స్లకు సంబంధించి టాప్ 10 దేశాల్లో ఉన్నాయి. చూడండి, దక్షిణాసియాలో భారతదేశంతో పాటు పాకిస్తాన్ అలాగే బంగ్లాదేశ్ రెమిటెన్స్లకు సంబంధించి టాప్ 10 దేశాల్లో ఉన్నాయి. అంతర్జాతీయంగా పాకిస్తాన్ 30 బిలియన్ డాలర్లతో 6వ స్థానంలో ఉంది. పాకిస్తాన్ 6వ స్థానంలో ఉంది 30 బిలియన్ డాలర్లతో. ఇక బంగ్లాదేశ్ 21.5 డాలర్లతో 21.5 డాలర్లతో 8వ స్థానంలో ఉంది. బంగ్లాదేశ్ 8వ స్థానం, పాకిస్తాన్ 6వ స్థానంలో ఉంది.
44.8 లక్షల మంది వలసదారులు గమ్యస్థాన దేశంగా భారతదేశం 13వ స్థానంలో నిలిచింది. 44.8 లక్షల మంది వలసదారుల గమ్యస్థాన దేశంగా భారతదేశం 13వ స్థానంలో నిలిచింది. విద్యార్థులను ఆకర్షించడంలో తొలి దేశంగా అమెరికా ఉండగా తర్వాత స్థానంలో బ్రిటన్, ఆస్ట్రేలియా, జర్మనీ, కెనడా ఉన్నాయి. విద్యార్థులను ఆకర్షించడంలో తొలి దేశం అమెరికా, ఆ తర్వాత బ్రిటన్, ఆస్ట్రేలియా, జర్మనీ, కెనడా లాంటి దేశాలు విద్యార్థులను ఎక్కువగా ఆకర్షిస్తూ ఉన్నాయి. ఇక భారత్కు అందిన రెమిటెన్స్లు చూడండి. భారత్కు అందిన రెమిటెన్స్లను ఒకసారి చూస్తే 2010వ సంవత్సరంలో 53.48 బిలియన్ డాలర్లు, 2015లో 68.91 బిలియన్ డాలర్లు, 2020లో 83.15 డాలర్లు, ఇక 2022లో అత్యధికంగా మొదటి స్థానంలో ఉంది 111.22 బిలియన్ డాలర్లతో భారతదేశం మొదటి స్థానంలో ఉంది అని చెప్పవచ్చు. సో ఇది friends, International Organisation for Migrants విడుదల చేసిన World Migration Report 2024కు సంబంధించిన సమాచారం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కు పరిచయం చేయండి. Please friends, subscribe to my channel. Thank you very much.